దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? వాక్యము చదివారా? ప్రభుత్వ సమయాన్ని గడిపారా? ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవునితో సమయాన్ని మనము గడిపినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా ఉంటాడు. ఈరోజు దేవాది దేవుడు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనమును చదువుకుందాం. యెహోవా యెహోవా నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవుని బిడ్డలారా, యుగయుగములు యెహోవాను నమ్ముకోండి. నిజమే, దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. కొన్ని సమయాలలో మనుషులను నమ్ముకుంటాం, పరిస్థితులను నమ్ముకుంటాం, మనకున్న ఉద్యోగాన్ని, మనకున్న కుటుంబమును మనము నమ్ముకుంటాం. ఒక్కొక్కసారి అవన్నీ కూడా మనకు దూరం అయిపోవచ్చు. కానీ మనము దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు ఆయన ప్రతి విషయాలలో మనకు సహాయము చేస్తాడు. అబ్రహాముతో దేవుడు నీ జనాంగాన్ని, నీ కుటుంబమును, నీ యొక్క స్థలమును, దేశమును విడిచిపెట్టి నేను చూపించు దేశానికి వెళ్ళుము అని అబ్రహాముతో దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించిన దేశానికి అబ్రహాము ప్రయాణమై వెళ్ళాడు. అబ్రహాము జీవితంలో మనం గమనిస్తే ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. అయినప్పటికీ దేవుణ్ణి నమ్ముకుని ఆయన యందు విశ్వాసం ఉంచి అడుగులు ముందుకు వేశాడు. అద్భుతంగా అబ్రహామును దేవుడు అన్ని విషయాలలో దీవించి ఆశీర్వదించాడు. పూర్తిగా దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుడు ప్రతి విషయాలలో ఆశీర్వదించి ఉన్నతమైన స్థానంలో అబ్రహామును ఉంచాడండి. ఈరోజు మనము కూడా దేవుణ్ణి నమ్ముకోగలిగితే, నీ కష్టంలో, నీ ఇబ్బందిలో దేవుని మీద ఆధారపడగలిగితే నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నీకున్నటువంటి పరిస్థితులలో నిన్ను నడిపించే దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి యెహోవాను నమ్ముకోండి, దేవుని నమ్ముకోండి, దేవుని విశ్వాసం ఉంచండి, దేవుని మీద ఆధారపడండి. తన కృపను మనందరికీ అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ వాగ్దానము వింటున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి ప్రతి విషయంలో మీ మీద ఆనుకొని మీ అందు విశ్వాసం ఉంచి నమ్మకం ఉంచి జీవించే కృపను మాకు దయచేయమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్.